ఇగమ్మా, గ్రూపు ద్వారా మీకు వచ్చిన డబ్బులు ఇవ్వడానికి వచ్చిన మీ ఊరికి. ఏంటంటే మీ కొడుకు తల దెబ్బ తగిలి బాగా ఇబ్బందులు ఉంటారు కదా, ఒకళ్ళు 500 పంపించారు, ఒకళ్ళు 1000 రూపాయలు పంపించారు. గ్రూప్ అనేది తెలవాలా వాస్తవం అనేది. మీకు మందుల ఖర్చు లేకుండా, తినడానికి కూడా సరుకులు లేకుండా ఇబ్బంది పడాలన్నారు కదా, నా వంతుగా నేను మందులు అంచిచ్చి సాయం కూడా వాళ్ళే మీకు చేర్పియట్నమ్మా. మీకు కూడా చెప్పండి, మీకు ఏదైనా చెప్పుకోవాలంటే బాధ చెప్పండి.
మీకు కూడా దయవా, మీకు సేవ చేస్తున్నాను. మా కొడుకు పడిపోయిండు. పడిపోయి నేను ఎక్కడ సిద్దిపేట తీసుకుపోయినా, మెదక్ తీసుకుపోయినా, ఎక్కడైనా పట్టలేరు. పట్టక నేను గాంధీ తీసుకుపోతే నాకు నా కొడుకుని అసలు ఆపరేషన్ చేస్తామంటే 10 నిమిషాలు కూడా గ్యారంటీ లేదన్నారు. నా మొగుడు చనిపోయిండు. నేను చేసుకునేది బీడీలు, నాకు భూమి లేదు, ఖాళీ ఒక్కటి ఇల్లు ఉంది. నా కొడుకు 5 నిమిషాలు 10 నిమిషాలు కూడా గ్యారంటీ లేకపోతే నేను ఏడ్చుకుంటా. మా అల్లుడు బిడ్డ నేను, నాకు ఎవరు ఒక కొడుకు ఒక బిడ్డ, నా భర్త లేడు, చనిపోయిండు. నా కొడుకు మళ్ళీ ఏమన్నా అయితే నేను ఆగమైపోతా అని చెప్పేసి నా కొడుకు ధైర్యంగా జాలక నేను ఇంటికి తీసుకొని వచ్చినాను. మా అల్లుని దోస్తు వల్ల ఆయన మందులు ఇయ్యగలిగిండు. మళ్ళా నా కొడుకుకు సర్జరీ కొంచెం చేసిండు, అయినా మందులు కొంచెం నయమైనాయి. మళ్ళా డబ్బులు లేక నా కొడుకుకు మళ్ళా అవస్థ అవుతుంది. మీకు అందరికీ నమస్కారము. మీ దయ వల్ల నాకు భర్త లేడు, నాకు చాలా బీడీలు చేసుకున్న కలగలేను, చేసుకుందామన్నా నా కొడుకు సేవ చేద్దామన్నా నాకు ఎవరు లేరు. నా కొడుకుని పట్టుకొని ఉంటున్నా. నాకు బీడీలు చేసుకుందామన్నా 10 రూపాయల టైం దొరుకుతలేదు. మీ దయ వల్ల నాకు కొంచెం ఏమన్నా హెల్ప్ చేయగలరు. హనుమంతు, నాకు పేరు పేరున దయ వల్ల మిమ్మల్ని కోరుకుంటున్నాను. మీ కాలు మొక్కుతాను. మీకు నాకు కొంచెము నా కొడుకు వల్ల నాకు దయ చేయండి. మీకు నేను బతికినన్ని రోజులు నా కొడుకుతోని నేను మిమ్మల్ని మర్చిపోము.
సరే అమ్మా, ధన్యవాదాలు.